ఇది చూడండి అందరూ ఒకసారి.
నర్సరావుపేట ప్రజలందరికీ రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ తరపున భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ భోగి మరియు సంక్రాంతి మీ జీవితంలో వెలుగులు నింపాలని మా ట్రస్ట్ తరపున ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు భోగి సందర్భంగా మా ఆశ్రమం రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ తరపున మా పిల్లలందరికీ కూడా భోగి పళ్ళు పోయటం జరుగుతుంది జరిగింది. ఈ భోగి పళ్ళు అనేవి పిల్లలకి విద్యా బుద్ధులు బాగా చేకూరాలని, అండ్ అలాగే చెడు దృష్టి ఏదన్నా ఉన్నా కూడా పిల్లల మీద ఆ చెడు దృష్టి అంతా పోయి పిల్లలు అష్టైశ్వర్యాలతో ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలనని ఈ భోగి పళ్ళు అనేవి పోస్తాము. మనకి సంక్రాంతి అంటేనే తొలి పండగ, రైతులు ఆనందంగా జరుపుకునేటువంటి పండగ. మనకి పంట అనేది చేతికొచ్చే టైంలో అందరూ హ్యాపీగా సంతోషంగా చుట్టాలతోటి జరుపుకునే ఏకైక పండుగ సంక్రాంతి. ఈ సంక్రాంతి అందరికీ అందరి కుటుంబాల్లో చిరునవ్వులు వెలగాలనని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ మా రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ తరపున భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఈరోజు మా రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ తరపున ఇక్కడ ఉన్న పిల్లలకి మా ట్రస్ట్ తరపున భోగి పళ్ళు పోయటం జరిగింది. భోగి పళ్ళు పోయటం అంటే మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాము. పిల్లలకి ఆ చెడు దృష్టి ఉన్నా లేకపోతే ఏదన్నా ఆ మంచిగా లేకపోయినా కూడా వాళ్ళకి ఈ భోగి పళ్ళు పోయటం అనేది జరిగినప్పుడు ఇక్కడ వీళ్ళకి ఆ మెత్త అది.
మా సింగర్ పాడమ్మా.
హారతి గై కొనుమా. ఏ నువ్వు మర్చిపోయి, నీకు వచ్చుగా పాడు.
ఎవర్రాదే?
నేనే పాడలే.
సందళ్ళు సందడే సంక్రాంతి సందళ్ళే, రంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
ఆ, పాడు.
భోగభాగ్యాలతో అష్టైశ్వర్యాలతో మంచి ఆరోగ్యంతో ఈ పిల్లలు మంచిగా వర్ధిల్లాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ.
అద్దండి అద్దండి అద్దండి.
ఓకేనా? అనారోగ్యాలు పోయి మొత్తం మంచి ఆరోగ్యాలతో చదువులతో బాగుండండి.
ఆ పిల్లలకి
ఆ చేతి ఒకటి.
ఏం నువ్వు కూర్చుంటే ఏడుతుందా?
వేసే వేసేయ్.
అక్షంతలు ఏంటి లేదు, దాన్ని ఒక్కదాన్ని లేపుతాను.
వదిలే వదిలే దగ్గర తీసుకెళ్ళి కూర్చోబెట్టు. ఎందుకు పెడతాడు?
అందరికీ మా రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ తరపున భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మా రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ తరపున ఇక్కడ ఉన్న పిల్లలందరికీ కూడా మేము భోగి పళ్ళు పోయటం జరిగింది. ఆ పిల్లలకి చెడు దృష్టి ఉన్నా కూడా, లేదు ఏదన్నా హెల్త్ బాగాలేకపోయినా కూడా ఈ భోగి పళ్ళు పోయటం వలన వాళ్ళ మీద ఉన్న నరదృష్టి మొత్తం కూడా పోయి పిల్లలు మంచిగా ఉంటారు. అలాగే సంక్రాంతికి మనం మనకి హిందువులకి ఆ తొలి పండగ ఇది సంక్రాంతి అనేది. మనకి ఈ పండగని అందరూ కూడా చాలా చక్కగా చేసుకుంటారు. కొత్త అల్లుళ్ళు కానీ పల్లెటూరులోకి వచ్చేటప్పటికి రైతులకి పంటలు వస్తాయి చేతికి. పంటలు వచ్చినప్పుడు అందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో ఉంటారు. కొత్త అల్లుళ్ళు రావటం కానీ, ఆడపిల్లలు పట్టు లంగాలు, పట్టు జాకెట్లు వేసుకోవటం, అలాగే పట్టు పంచలు కట్టుకొని చాలా చక్కగా ఉంటారు. ఎందుకంటే ట్రెడిషనల్ ఇప్పుడంతా కూడా జీన్స్ ప్యాంట్లు, షర్ట్లు అన్నీ వేసుకొని ఆడపిల్లలు పంజాబీలు వేసుకొని తిరుగుతుంటారు. కానీ ఈ పండగకు వచ్చేటప్పటికి మనం అందరు కూడా ఆ మన సాంప్రదాయాన్ని మర్చిపోకుండా మంచిగా దానికి తగ్గట్టుగానే లంగా ఓణీలు కానీ, చీరలు కట్టుకోవటం కానీ, మగవాళ్ళు పంచలు కట్టుకోవటం కానీ జరిగిద్ది. ఇది చూడటానికి కూడా చాలా చక్కగా ఉంటది. ఎవరైనా సరే ఈ పండగ అంటే ఎక్కడెక్కడి నుంచో కూడా అందరు కూడా వాళ్ళ ఊర్లు వచ్చేసి ఈ పండగ జరుపుకుంటారు. అందరు కూడా చుట్టాలందరూ కలవటము, పిండి వంటలు చేసుకోవటము, అందరు సరదాగా ఉండటం అనేది జరుగుతుంది. మళ్ళీ మనం ఈ సంక్రాంతి కోసం మనం ఎదురు చూస్తూ ఉంటాము. ఈ తీపి జ్ఞాపకాలన్నీ కూడా ఒక సంవత్సరం అంతా ఉండి మళ్ళీ ఎప్పుడు సంక్రాంతి వస్తుందా, మళ్ళీ ఎప్పుడు మన వాళ్ళందరినీ కలుద్దామా అని చెప్పేసి చూస్తా ఉంటారు. అందుకే ఈ సంక్రాంతి అంటే అందరికి కూడా చాలా ఇష్టము. ఈ రోజు మా ట్రస్ట్ తరపున అందుకే ఈ పిల్లలందరికీ కూడా మేము భోగి పళ్ళు పోయటం జరిగింది. మరొకసారి అందరికి కూడా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను మా ట్రస్ట్ తరపున.
ఊరికేనా చేపెట్టు.
చేయి పెట్టకూడదు, అలా అడ్డం పెట్టకూడదు.
ఆహా, వాళ్ళు అదిగో ఉన్నారు, వాళ్ళు లేసారు, ఏడుస్తున్నారు.
అనవసరం పరువు పోతుంది. రియల్ రంగులు బయటికి తీయండి. మేకప్ దిగొద్దు, మొహం కడుక్కొని వస్తున్నాను. నీ వాయిస్ ఓవర్ అయింది మధ్యలో.
డబ్బింగ్.
ఆ.
మళ్ళీ మళ్ళీ.
మళ్ళీ అది మాట్లాడారు కాదు కానీ.
ఏ టప్పట్లు కొడుతులేను, కాసేపు కూర్చోరకుండా.
కిందకి కిందకు రానండి. దొంగండి ఒకరు నడువులు వంగుతాయి కథ.
రైట్.